అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం మన గురించే మాట్లాడుకుందాం. తరాలు మారిన, అద్భుతమైన టెక్నాలజీ పెరిగిన ఇప్పటికీ కూడా ఆడపిల్ల పుట్టిందని భార్యని వదిలేయటం, ఆడపిల్లల్ని చంపేయటం, అదేవిధంగా గర్భంలోని ఉండగానే ఆడపిల్ల మగపిల్ల అని తెలుసుకోవటానికి చట్టవిరుద్ధమైన చర్యలు చేయటం, ఇలాంటివి ఇవి స్త్రీలు కూడా ప్రోత్సహించటం వంటివి మనం చూస్తూనే ఉన్నాం. మగపిల్లాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించే దౌర్భాగ్యమైన సమాజంలో మనం ఉన్నాం. బిడ్డ పుట్టగానే ఆడపిల్ల మగపిల్ల మగపిల్లాడా అని తల్లి కూడా పురిటి సమయంలో డాక్టర్లని అడిగే సందర్భాలు చాలానే ఉన్నాయి. తల్లి కూడా చివరికి ఆడపిల్ల పుట్టిందా మగపిల్లడు పుట్టాడా అని ఎందుకు అడుగుతుంది? ఇక్కడ తల్లి అలా ప్రవర్తించడానికి కారణం ఏంటంటే, ఒక కూతురుగా, ఒక భార్య, ఒక ఇంటి కోడలుగా, ఒక సమాజంలో స్త్రీగా తాను అడుగడుగునా తన జీవితంలో ఎన్నో అవమానాలు, ఎంతో వ్యత్యాసం చూస్తూ పెరుగుతుంది. కాబట్టి తన కడుపున పుట్టిన బిడ్డ అలాంటి అవమానాలు పడకూడదని ఆశపడుతుంది. అసలు ఆడపిల్ల పుడితే ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తాయి మనలో? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్లు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అది నిజమేనా మరి? ఎందుకు అలా వాళ్ళు చెప్తారు? అసలు ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది? అనేక విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి పనులు చేయడం వల్ల వారి ఇంటికి కూతురు వల్ల సంపదలు లభిస్తాయి అని అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్తాడు. ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు. అలాంటి వారికి మాత్రమే తరువాత జన్మలో ఆడపిల్లను పొందే అదృష్టం కలుగుతుంది. అలాంటి వారికి ఆడపిల్లలకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది. వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి. అలాగే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే కూతురిని పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతుర్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు. సాధారణంగా మన ఇంట్లో పిల్లలు పుట్టగానే వారు పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి వారికి జాతకం రాయించడం చేస్తూ ఉంటాం. ఈ జాతకం ద్వారా వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేక విషయాల గురించి పండితులు మనకి చెప్తూ ఉంటారు. అదేవిధంగా వారు జన్మించిన వారం అనగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఏ వారంలో జన్మించిన వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి ప్రవర్తన ఎలాంటిది కలిగి ఉంటారు, వారి బుద్ధి ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకున్నట్లయితే ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపక శక్తి అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించే తీరుతారు. వీరు ఓటమిని మాత్రం అంగీకరించరు ఎలాంటి సందర్భంలో కూడా. ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు. ఆ క్రమంలోనే కొన్ని విషయాలలో వీరు మొండి ప్రవర్తనను కలిగి ఉంటారు. మొండి పట్టుదలతో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలను వీరికి వీరే కొని తెచ్చుకుంటారు. ఇక సోమవారం జన్మించిన వారు ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఊరకనే మానసిక ఒత్తిడికి గురైపోతూ ఉంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు, కానీ ఆలోచనలు ఎక్కువ, పని తక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు, ఆచరణ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. ఇక మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున జన్మించిన వారు హనుమంతుడిలా ఉదారంగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతైనా సాయం చేయడానికి వీళ్ళు వెనకాడరు. వీరి కోపాన్ని తట్టుకోవడం ఎవరి తరం కాదు. వీరి స్వభావం గురించి మాట్లాడితే అమాయకులు, వీరి మనసులో ఎవరిపైన ద్వేషం అనేది పెట్టుకోరు. ఇక మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు చిన్న చిన్న వివాదాల్లో వారికి వారు ఇరుక్కుంటూ ఉంటారు. వీరి వైవాహిక జీవితంలో కూడా సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇక బుధవారం పుట్టినవారు చాలా హుషారుగా ఉంటారు. ఏ రంగాన్ని వాళ్ళు ఎంచుకున్నా సరే ఆ రంగంలో తప్పకుండా వీళ్ళు విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా ఒకే విషయాన్ని పదే పదే ఇతరులకు చెబుతూ ఉంటారు. వీళ్ళు తొందరగా విషయాలు మర్చిపోతూ ఉంటారు. ఇక గురువారం జన్మించిన వారిలో జ్ఞానం, మాటకారితనం మెండుగా ఉంటాయి. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారే ఉంటారు. వీరికి జీవితంలో దేనికి కొదవ అనేది ఉండదు. శుక్రవారం పుట్టినవారు ఆకర్షణీయమైన గుణాన్ని కలిగి ఉంటారు. డబ్బుకి ఏమాత్రం లెక్క ఉండదు. ఖర్చు ఎక్కువ పెడతారు. విందు వినోదాలు ఎక్కువ పాల్గొంటారు. వీరు ఎక్కడుంటే అక్కడ సంతోషానికి, ఆనందానికి కొదవ ఉండదు. మానసికంగా వీళ్ళు ఎంతో ఉల్లాసంగా ఉంటారు. శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్టాలు, నష్టాలు ఉన్నప్పటికీ మొండు ధైర్యంతో కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరిపైన శనివారం పుట్టిన వారిలో స్నేహం చేయడం ఎంతో మంచిది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవదేవి ఆలయం మెట్లు ఎక్కుతూ ఉండగా అప్పుడు ఆయన ప్రక్కనే ఒక రైతు తన కూతుర్ని భుజం మీద కూర్చోబెట్టుకుని మెట్లు ఎక్కుతూ ఉన్నాడు. అది చూసిన వివేకానంద అతని అడిగారట, ఎందుకు మీరు మీ కూతురు భారాన్ని మోస్తున్నారు అని. అప్పుడు రైతు ఇలా అన్నాడట, కూతురు ఎప్పుడూ కూడా తండ్రికి భారం కాదు, వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారము చాలా తేలికైపోతుంది అని. కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం మాత్రమే చూస్తుంది అని ఆ తండ్రి స్వామి వివేకానంద గారికి చెప్పాడట. ఇక పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా మరలా జన్మలో జన్మిస్తారని గ్రంథాలు చెప్తున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయమని పండితులు చెబుతున్నారు.
ఇక అబద్ధం ఆడితే ఆడపిల్ల పుడుతుంది అని ఎందుకు అంటారు అనే విషయం గురించి కూడా తెలుసుకుంటే, ఇది ఒక సామెత. ఈ సామెత పాత రోజులకు సంబంధించినది. మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే. ఇప్పటికీ ఆడపిల్లంటే భారమనే భావిస్తారు తల్లిదండ్రులు. ఇద్దరు ఆడపిల్లలుంటే మగపిల్లాడి కోసం మూడో ప్రయత్నం చేసేవారు మన కళ్ళ ముందు చాలామందే ఉన్నారు. ఇక పాత రోజుల్లో ఆడపిల్లలంటే ఆడపిల్ల అన్ని కట్నాలు, కానుకలు, పురుళ్ళు మొత్తం ఖర్చు తల్లిదండ్రులే పెట్టాలి. కాబట్టి ఆడపిల్ల పుట్టింది అంటే ఒక శాపంగా భావించేవారు, అధిక ఖర్చు వల్ల మాత్రమే. అబద్ధం ఆడడం తప్పు అంటే జనాలు వినరు. కాబట్టి వారికి భయాన్ని కలిగేలా అబద్ధం చెప్తే శిక్ష, ఏదో ఒక అనర్థం జరుగుతుందనే భయం పుట్టిస్తేనైనా అబద్ధాలు ఆడరని, కొంతవరకైనా ఆగుతారని ఈ అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అనే సామెత పుట్టింది.